Bro, hi bro.
Hi.
A P next C M ఎవరేస్తే బాగుంటుంది?
Maybe Chandrababu.
Okay, why Chandrababu?
ఆయన వస్తే కొంచెం అమరావతి క్యాపిటల్ గా మళ్ళీ అదే ఉంచి కొంచెం ఏమైనా చేస్తాడని నమ్మకం.
Okay, and మనం nara lokesh గారిని చూస్తున్నాము. పాదయాత్ర యువగళం స్టార్ట్ అయినప్పుడు చాలా మంది చేయలేరు అన్నారు, కానీ మూడు వేల కిలోమీటర్లు సక్సెస్ఫుల్ గా చేశారు. బట్ ఒక స్టూడెంట్ గా ఆయన గురించి ఏం చెప్తారు మీరు?
ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఒక విజనరీ నాయకుడికి పుట్టిన నాయకుడు కదా. ఆయనకు ఆ మాత్రం లేకపోతే ఎలా ఉంటది? nara lokesh అంటే ఏ దేనికైనా సంసిద్ధం ఆయన.
ఓకే, అండ్ నారా బ్రాహ్మణి గారు ఎంతో అంటే ఎంతో మంది ఉపాధి కల్పించింది బిజినెస్ లో. బట్ పొలిటికల్ గా మీరు ఏం ఏం చెప్తారు ఆవిడ గురించి? వస్తే ఎలా ఉంటుంది ఒక పదవి ఇస్తే ఆవిడకి?
ఆవిడ ఆవిడ ఎందుకు ఆమె రావాల్సిన అవసరం లేదు. ఉన్నాడుగా lokesh అన్న, ఆయన ఉండంగా వాళ్ళు ఎందుకు? chandrababu naidu కూడా ఈసారి ఆయన నెక్స్ట్ సీఎం అయిన తర్వాతైనా ఆ నెక్స్ట్ కింగ్ ఆయన వారసుడే.
అండ్ బాలయ్య బాబు గారు హిందూపూర్ కింగ్ అంటారు. ఈసారి ఎలాంటి మెజారిటీ వస్తుంది అండ్ హ్యాట్రిక్ కొడతాడా?
కొడతాడు, ఇబ్బంది లేదు. Balayya Babu always king of Hindupuram.
And Y C P పాలనపై మీ కామెంట్స్ ఏంటి?
ఆయన పాలన గురించి చెప్పాలంటే నవ్వు ఒకటే తక్కువ.
ఓకే,
ఎందుకు మూడు ముక్కలాట.
అండ్ అన్న ఇంకొక విషయానికి వస్తే ycp లో ఉన్న ఎమ్మెల్యేలు మొత్తము tdp లోకి జంప్ అవుతున్నారు, దానికి మీరేమంటారు?
నాకు తెలిసి స్క్రాప్ ని దూరంగా ఉంచితే మంచిదని నా ఒపీనియన్. మరి ఇంకా ఆయన అధినాయకుడు కదా, ఆయన ఇష్టం. ఇంకా chandrababu naidu గారు
అండ్ రోజా గారిపై మీ ఒపీనియన్ ఏంటి?
ఆమె గురించి అసలు మాట్లాడడం అవసరం లేదు. అది పూజకి పనికిరాని పువ్వు.
అండ్ ఈసారి టికెట్ ఇయ్యను అంటున్నారంట.
తెలుసు కదా, ఆడజాతికి అవమానకరమైన పాపం ఆమె.
chandrababu jagan ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
chandrababu naidu గారే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ముందుగానే ఊహించి మరీ ఆయన పెడతాడు ఏది చేయాలనుకున్నా. ఈయనకేముంది, ఎంతసేపటికి నేను నవరత్నాలు వేసాను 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 అంటారు. దానివల్ల ధరలన్నీ పెరిగిపోతున్నాయి కదా.
Thank you.